షాలోమ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు యూదులు ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా దీవించబడిన వారు అనే విషయం మనందరికీ తెలిసినదే. కానీ అఫ్కోర్స్ వాళ్ళకి దేవుడు కొన్ని ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇచ్చినప్పటికీ, ప్రత్యేకమైన వాగ్దానాలు ఇచ్చినప్పటికీ దేవుడు పక్షపాతి కాడు కనుక అన్యులైన మనల్ని దీవించడు అని ఏం లేదు. వారితో సమానంగా మనం వారసులమైన ఉన్నాం. కాబట్టి యూదులు ఈరోజు ఇంతగా ఆశీర్వదింపబడడానికి కారణం ఉన్నది. అయితే అలా దీవించబడడానికి మనం దేవుని నుండి కృపను పొందుకోవాలి. అలాగున దీ దీవించబడాలంటే ఆ దేవుని కృప ఎలా పొందుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు చెప్పబోతా ఉన్నాం. అయితే కొందరు కృపని కోల్పోతూ ఉంటారు. చాలామంది కృపను కోల్పోతారు. కృప కృప అని చెప్తారు, కృపను పొందుకోరు. కొందరు కృపను పొందుకున్న తర్వాత కోల్పోతారు. ఉదాహరణకి దేవదూతలు పరలోకం నుండి త్రోసివేయబడ్డారు, కృపను కోల్పోయారు. అలాగే సొదొమ గొమొర్రా వాళ్ళు కావచ్చు. అలాగే యూదా పత్రికలో చూస్తుంటే మొదట దేవుడు ఇజ్రాయేలీల వాళ్ళని రక్షించినప్పటికీ అనే మాట మనం చూస్తూ ఉంటాం. మొదట వాళ్ళు రక్షించబడ్డారు, వాళ్ళు కూడా కృపను కోల్పోవడం అనేది మనము గమనించవచ్చు. అయితే ముందు కృపను పొందుకోవాలి. అలాగే దావీదుతో దేవుడు దావీదు గురించి ఏమంటాడంటే, సౌలుకు కృపను దూరం చేసినట్టు దావీదుకి నేను కృపను దూరం చేయనని దేవుడు దావీదు విషయంలో మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. దావీదు అలా కృప కోల్పోకుండా ఉండడానికి కారణం ఉన్నది. దావీదు సౌలు కంటే పెద్ద పాపాలే చేశాడు. అయితే దానికి కారణం ఏమిటంటే, సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలా వ్రాసింది, ధర్మశాస్త్రము వినబడకుండా తమ చెవులను తొలగించుకొని వాని ప్రార్థన హేయము. చాలామంది ప్రార్థనలో ఎక్కువ గడుపుతారు, చదువు వచ్చి కూడా బైబిల్ చదవరు. అంటే వాక్యం చదవడానికి వినడానికి కానీ ఎక్కువ ఆసక్తి చూపడరు, చూపకుండా ఉంటారు.
కనీసం సంఘానికి వచ్చినప్పుడు కూడా వాక్యం చెప్పే సమయంలో ఫోన్ వాడుతూ ఉంటారు, అటు ఇటు వెళ్తూ ఉంటారు, ఎటో ధ్యాస పెడతా ఉంటారు, వాక్యం మీద ధ్యాస పెట్టరు. అసలు ఏం చెప్తున్నారు వినాలి, వాక్యం అంటే రెస్పెక్ట్ ఇవ్వరు. ఎప్పుడు ప్రార్థన, కొందరు చాలా ప్రార్థన చేస్తారు కానీ వాక్యానికి విలువ ఇవ్వరు. అలాంటి వారి ప్రార్థన దేవుని దృష్టిలో హేయము. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు చెవులు విన పెట్టకపోతే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు నీ ప్రార్థన వినడు. మన మనుషులు ఏం విత్తుతారో అదే కోస్తారని మనకు తెలిసిన విషయమే. అయితే కీర్తన గ్రంథంలో కీర్తనలు మొదటి అధ్యాయంలో ఇలా ఉంటుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. సో చాలామంది ఆనందించరు. వాక్యం చదవాలంటే బలవంతాన ఒక అధ్యాయం రెండు చదివితే మళ్ళీ బైబిల్ దగ్గర కూడా వెళ్ళరు. బైబిల్ పట్టుకోవాలని నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వస్తుందని అంటారు, చదవరు, ఇంట్రెస్ట్ చూపెట్టరు, బైబిల్ చదవడానికి ఆసక్తి చూపెట్టరు. సో అలాంటి వాళ్ళ ప్రార్థన కూడా హేయమే దేవుని దృష్టిలో. సో యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అలాంటి వారు ధన్యులు. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో కూడా చదువువాడు, వినువాడు, దాన్ని గ్రహించి పాటించేవాడు ధన్యుడు. మూడవ వచనంలో మొదటి అధ్యాయం ప్రకటన గ్రంథంలో. ఈ సో చాలా చోట్ల బైబిల్లో రాసి ఉంటుంది, దినము ఎప్పుడు రాజు అయిన వాడు చదువుతూనే ఉండాలి, వాక్యం చదువుతూ ఉండాలని. అయితే వినడానికి ఎప్పుడు పాటించడానికి ఆసక్తి కలిగి ఉండాలి. వాక్యం చదవకుండా ఉట్టి ప్రార్థన చేస్తా అంటే నడవదు. ఒకసారి ఒక దైవజనుడు వచ్చి ఒక దైవజనుడు ఇంకో దైవజనుడు ఇంకొక దైవజనుడితో ఒక ప్రశ్న వేశాడు. ఏమిటంటే, పాస్టర్ గారు, మీరు సీనియర్ పాస్టర్ గారు కదా, ఒక ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు బైబిల్ చదవడం ఎక్కువ ముఖ్యమా, ప్రార్థనకి ఎక్కువ సమయం ఇవ్వాలంటే? అతను ఏం చెప్పాడంటే, శ్వాస వదలడం ముఖ్యమా లేక శ్వాస పీల్చుకోవడం ముఖ్యమా? రెండిట్లో ఏదంటే ఏది చేసినా మనిషి చనిపోతాడు సార్. శ్వాస వదలకపోయినా చనిపోతాడు, శ్వాస తీసుకోకపోయినా చనిపోతాడు. సో రెండు అంతే ముఖ్యం, ప్రాముఖ్యమైన విషయం. ఒక గొప్ప మీటింగ్లో ఒక దైవజనుడు ఏం చెప్పాడంటే, అప్పుడు గాస్పల్ మీటింగ్స్, ఓపెన్ ఎయిర్ మీటింగ్స్లో జరిగిన విషయం. ఆ సమయంలో ఫోన్లు లేవు కాబట్టి అప్పుడున్న కాలంలో జరిగిన విషయం ఇది.
ఈరోజు ఎంతమంది న్యూస్ పేపర్ చదవాలంటే దాదాపు అందరు న్యూస్ పేపర్ చదవాలని చేతులు లేపట్టడం జరిగింది. కానీ మరి ఈరోజు ఎంతమంది వాక్యాన్ని చదవాలంటే కొందరి చేతులు లేపడుతున్నారు. సో ఇప్పుడు న్యూస్ పేపర్ కాదు కానీ ఫోన్లు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. సో యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యోరను నాటబడినదై, అంటే ఎక్కడైతే నీకు కావాల్సిన అవసరాలు తీర్చబడుతుందో అక్కడ నువ్వు నాటబడతావు, లేదంటే ఆ కనెక్షన్ నీకు వస్తుంది. ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చే చెట్టు వలె అతడు ఉంటాడంట, ఎండిపోకుండా. అంతేకాదు, అతడు చేయునదంతయు సఫలమగును. అంటే ఈరోజు చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు, లాస్ వచ్చిందని చెప్తారు. ఎందుకలా? ఆత్మ నడిపింపు అంటే దేవుని కృపను పొందుకోలేకపోతున్నారు. ఎక్కడ చేయాలా, ఏం చేయాలా అనే విషయాన్ని సరైన చోట పెట్టినా కానీ కృప పొందుకోలేకపోతున్నారు. ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలని అనుకుంటున్నాడు, కానీ ఆ కృపను పొందుకోలేకపోతున్నాడు. సో నువ్వు దివా నీకు చదువు వచ్చి కూడా చదవకపోవడం అంటే ఎంతో దౌర్భాగ్యమైన విషయం ఇది. వాక్యం చదవడానికి ఎక్కువ సమయం ఇవ్వకపోవడం చాలా విచారకరమైన విషయం ఇది. సో వాక్యం ఎక్కువ చదవడానికి మీరు ప్రయత్నించకపోతే మీ ప్రార్థన ఏం, దేవుడు మీ మాట విన్నాడు. దేవుని మాటలు వినడానికి, పాటించడానికి మీరు ఎక్కువ ఆసక్తి చూపెట్టాలి. యూదులు ఎక్కడ బిజినెస్ చేసినా వాళ్ళు దీవించబడతారు. సో వారు ఎప్పుడు మందిరానికి వచ్చినప్పుడు మనలాగా ముచ్చట చెప్ చేసుకుంటూ కూర్చోరు. చాలామంది మందిరానికి వచ్చినప్పుడు వాక్యం చెప్ సమయం అయ్యేంత వరకు కూడా బయట తిరగడం అలా ఇలా చేస్తూ ఉంటారు, ఏమో చేస్తూ ఉంటారు. మందిరానికి వచ్చిన ఫోన్ వాడుతూ ఉంటుంటారు. కానీ యూదులు అలా చేయరండి. వాళ్ళు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కానీ ఒక దేవుని మందిరంకి వస్తున్నప్పుడు ఒక భయంతో, ఒక భక్తితో వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇచ్చిన విలువ ప్రకారం వాళ్ళు ఆశీర్వాదాలు పొందుకుంటారు. వాళ్ళు దేవుని మందిరానికి వచ్చినప్పుడు ధర్మశాస్త్రం చదువుతూ ఉంటారు ఎక్కువ సమయం. మన వాళ్ళు బైబిల్ తీయరు, ఇంట్లో తీయరు, బయట ఎక్కడ తీయరు. మందిరానికి వచ్చినప్పుడు వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఆ సేవకుడు, ఈ ఈ వ్యక్తి ఇలా అలా, ఇవి ఏదైతే చేయకూడదో అవే ఎక్కువ చేస్తూ ఉంటారు. సో అలాంటి వ్యక్తి దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ఆశపడి కూడా వ్యర్థమే. అందులో నువ్వు మందిరానికి వచ్చి కూడా, మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన చూసుకోకుండా ఉండడం ఇంకా చాలా విచారకరమైన విషయం. సో రోజు కనీసం నాలుగు అధ్యాయాలు చదవకపోతే ఈ భూమి మీద ఈ అంత్యకాల సమయంలో, ఆఖరి రోజుల్లో నువ్వు దేవుని యొక్క కృప ఏ విషయంలో పొందుకోలేవు. నీ దగ్గర ఉన్నా వేస్టే, అన్ని కృప పొందుకోలేవు. షుగర్ ఉన్న వ్యక్తికి ముందు స్వీట్స్ ఉన్న వ్యర్థమే, అలాగే నీ జీవితం కూడా ఉంటుంది.
ఈ రోజు నుంచి అయినా దేవుని వాక్యం చదవడానికి సమయం కేటాయించు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.